పుస్తకం పేరు Vamsy ki nachina Kadhalu. కథ అహింస. సంకలనం Vamsy. Vamsy ki nachina Kadhalu అహింస దాదా హయాత్. అది మోకాలు మీదకు పాకింది. ఒకసారి నిలబడి గంభీరంగా తన స్థితిగతులు పరీక్షించుకుని ప్రమాదమేమీ లేదన్నట్లు మళ్లీ కదిలి ముందుకు సాగింది ఆ నల్లటి గండుచిమ. నిద్రమత్తు కళ్లతో దాన్నే స్తబ్దుగా చూస్తున్నాడు చంటి. అంతవరకు ఓపిగ్గా దాన్ని గమనిస్తూ వచ్చాక దానిమీద హఠాత్తుగా ఆసక్తి పోయి విసుగు పుట్టేసి బొటనవేలికి మధ్య వేలుని సంధించి లాగి ఒక్కటి తగిలించాడు. గండుచిమ ఎగిరి నేలమీద పడి సర్దుకుని నిలబడి దొరికిపోయినట్టు తికమకగా ఎటు పారిపోవాలని కాసేపు దిక్కులు చూసి వెనక్కి తిరిగి పలాయనం చిత్తగించింది. ఒక మోకాలి మీద గడ్డవాంచి నిర్లక్ష్యంగా పారిపోతున్న దాన్ని గమనిస్తూ దిగుల్లో పడిపోయాడు చంటి. ఆ రోజు బడికెళ్లాలంటేనే నీరసం ముంచుకొస్తోంది. ఏం చెయ్యాలో తోచక జేబు తడుముకొని ఇన్ని బలపాలు చాక్పీసులు బయటకు తీశాడు. ఇవి ఎప్పుడూ తన జేబులో ఉండాల్సిందే. రాత్రిపూట కూడా ఎవ్వర్నీ తీయనీయడు. ఓ చాక్పీస్తో అరుగుమీద ఓ సున్నా గీసి, మధ్యలో నిలువుగా గీత గీసి, చెవులు పెట్టి, పొడుగ్గా రెండు జడలు పెట్టి కింద రాశాడు అమ్మ. చంటి బళ్ళో చేరి రెండు నెలలే అయింది. కాని అంతకుముందే వాళ్లమ్మ దగ్గర అక్షరాలన్నీ నేర్చేశాడు. అమ్మ పక్కనే నాన్నని గీసి పీచు జుట్టు పెట్టాడు. తర్వాత గంభీరంగా తన సొంత సామర్థ్యాన్ని పరీక్షించుకుని తృప్తిగా చూసి కాస్త వెనక్కి జరిగి కింద మరో బొమ్మ గీశాడు, టీచర్. ఈ లోపల అమ్మ బయటకొచ్చి కొడుకు చిత్రకళా కౌశలాన్ని తిలకించి నవ్వి, బొమ్మలు గీస్తూ కూర్చున్నావా చంటి, బడికిపోవు, మొహం కడుక్కొని స్నానం చేద్దుగన్రా అని కొడుకును లేవదీసింది. మొహం మీదికొచ్చిన చింపిరి జుట్టును వెనక్కి తోసుకుని, అమ్మా.
Sample complete. Ready to continue?